వెనక
అనేక కారణాల వల్ల ఇది ప్రభుత్వ పాఠశాల కాబట్టి వేరు వేరు కారణాల వల్ల టీచర్స్ కొరత ఉన్నప్పటికీ రకరకాల ప్రయత్నాలతో కొంత ప్రయత్నం చేసి.
మరుస్తారంటారు. నేను ఒప్పుకోను. నాకు శక్తి ఉన్నంత వరకు ఈ పాఠశాల అభివృద్ధికి కానీ అన్నిటికి కూడా ఉపయోగపడతాను. అది ఒక్కటే మాట చెప్పేది ఏంటంటే, నేను పైకి వచ్చేది కాదు, మీ దగ్గరికి వచ్చి సరస్వతి దేవిని ఆమె ఆశీస్సులమని కోరా. ఇక్కడికి ఆమె అదే కోరా, అమ్మా నాకు భగవంతుడు అన్నీ ఇచ్చాడు, కానీ మా పిల్లలకు మీ ఆశీస్సులు ఇచ్చి వాళ్ళు చక్కగా చదువుకునే దానికి అర్హత కల్పించండి. నా మాట నిలబెట్టండి దయచేసి. ఎక్కడైనా కూర్చుంటే కలెక్టరు, ఎస్పీనో లేకపోతే జిల్లా ఆఫీసులో కావాలి. ఏమంటే కుల్లూరు ఎస్పీలో చదువుకొచ్చానని ఇప్పుడు అడుగుతారు. మా ఆయన ఒక ఆయన ఒక మంత్రి గారు, ఎక్కడ చదువుకో? కుల్లూరు. ఎంతసేపు కుల్లూరు ఏందయ్యా, బాలచెన్నయ్య అని ఇంతకుముందు జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నాడు. కుల్లూరు గంగాధర్ స్కూలు రాయమంటారు సార్ అనేవాడు. నాకు గర్వంగా ఉంది, నేను ఈ ఊర్లో చదువుకున్నా, ఈ ఊర్లో పుట్టా, ఈ ఊర్లో అంతా ఆడుకున్నాను నేను. ఇక్కడంతా వెనకాల ఇంకో బడి ఉండేది, అరుంధతి బడి అనేది. ఆ బడి ఇప్పుడు లేదు, అంతకుముందు ఉండేది. ఆ తర్వాత విద్యాశాఖ మంత్రిగా ఉన్న పెద్దలు శైలజానాథ్ గారిని పట్టుకొని పది రూములు ఇప్పించుకున్నా. అడిగారు అక్కడ నెల్లూరు జిల్లాలో అంతా ఎట్టిస్తారు పది రూములని. ఆయన ఆయన అడిగాడు. ఆయన నా కులం కాదు, గోత్రం కాదు, ఆయన ఒక అర్జునుడు. మా మామకు కోరినాడు ఇచ్చానన్నాడు. కులాలు మతాలు అనేది మన స్వార్థం కోసం తప్పితే దేనికి పనికిరావని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఇవన్నీ స్వార్థానికి కులాలు, గోత్రాలు, మతాలు, బలిజోళ్ళు, యాదవులు, హరిజనులు, అరుంధతీయులు, రెడ్లు అనేటి అవి ఏం అక్కర్లే మనకు. మనం ఈ స్కూల్ చదువుకుంటే సరస్వతి సాక్షిగా చెప్తా ఉన్నా మీకు, ఇవన్నీ మర్చిపోండి. మనం బాగా కావాలి. మీరు బాగా చదువుకొని పైకి వస్తే ఎక్కడ కనపడి ఏం బాగున్నారా కలెక్టర్ గారు అని అడుగుతారు, ఏమ్మా బాగున్నారా అని అడుగుతారు. ఏం చదువు లేదనుకో సంసారం బాగా చేసుకుంటారో అడగాల. అది సంసారం అనేది ఆఖరిది. అదంతా అక్కర్లే. సరస్వతి దేవుని ప్రార్థిస్తున్నా మీ అందరికీ మంచి చదువులో మంచి మార్కులు రావాలని, ఈ స్కూల్కి మంచి పేరు రావాలని, ఈ గ్రామానికి మంచి పేరు తేవాలని కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకున్నాను. జై హింద్.